వీళ్ళు పాటలు కూడా అలా కట్టుకుంటున్నారు. వీరి వర్గంలో సాక్ష్యాలు ఎలా ఉన్నాయి, పాటలు ఎలా ఉన్నాయి? ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. అంటే ఏ కథ? ఇరుకైన మార్గంలో నుంచి మీరు పరలోకం రండి అన్నాడు కదా దేవుడు. నీకు విశాలమైన మార్గం కావాలి, అందుగురించే ఇరుకైన కథ తీసేసి విశాల కథ నాకు ఇయ్యని అడుగుతున్నావు. ఏదైనా చేయగలవు, నా స్టోరీ మొత్తం మార్చగలవు. నేను పరలోకం రావాలంటే కష్టాల ద్వారా రావాలని నువ్వు చెప్పిన కథ మార్చేయగలవు. విశాలంగా నా కోరికలన్నీ నువ్వు నెరవేర్చగలవు. కథ మొత్తం మార్చేసాడా నీకోసం అండి. దాంట్లో చివరి కొద్దిమంది ఉంటారు, కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, ఇరుకులు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, ఆర్థిక సమస్యలు ఉంటాయి, ఎంతవరకైనా ఉంటాయి నీకు కష్టాలు. దేవుడు మన కోసం రాసుకున్న కథ ఇరుకైన మార్గాన్ని రండి, పరలోకం ఇస్తాను. నువ్వు మార్చాలని కోరుకున్న కథ ఏంటి తెలుసా? విశాల మార్గం నాకు కావాలి, నా కథ మార్చే, ఆ కథ వద్దు నాకు, ఈ కథ కావాలి అని పాటలు పాడుకుంటారు. కథ మొత్తం మార్చేయాలంటే అలాగే ఏ మార్చేయాలి చెప్పండి? ఏ కథ మార్చమంటారు చెప్పండి? ఒక కథ చెప్తాను చూడండి. అపోస్తల కార్యాలు 14 అధ్యాయము 22 వచనం చూడండి. శిష్యుల మనసులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండండి, అనేక శ్రమలు అనుభవించి మన దేవుని రాజ్యంలో ప్రవేశిందాము అని వారిని హెచ్చరించిరి. ఈ కథ మార్చేద్దామా? దేవుని రాజ్యంలోకి వెళ్ళాలంటే ఏముండాలి? అనేక కష్టాలు, అనేక శ్రమలు. మార్చేద్దామా కథ? విశ్వాసం కత్తి దాన్ని కొనసాగించేవాడైనటువంటి క్రీస్తు వైపు మీ గురి పెట్టుకోండి. ఆ గురిలో మీరు ఎవరిని మాదిరిగా పెట్టుకోవాలి తెలుసా? సిలువని సహించి కష్టాలు బాధలు అనుభవించినటువంటి క్రీస్తు వైపు చూడండి. ఆయన ఎన్ని బాధలు పడి అక్కడ తండ్రి కుడిపార్శ్వాన కూర్చున్నాడు. మీరు కూడా అన్ని బాధలే పడి అక్కడికి వచ్చి కూర్చోండి, ఆ లోకాన్ని స్వతంత్రించుకోండి. ఈ కథ మార్చేద్దామా? ఏదైనా చేయగలడంట, అది మంచిదే, ఎందుకంటే ఏదైనా చేయగల సమర్థుడు మనం నమ్మిన దేవుడు. కానీ కథ మొత్తం మార్చేవాడు కాదు. పిల్లలు పుడతలేదా? గర్భఫలం ఇచ్చి బహుమానం ఆయనే ఇస్తాడండి. ఆయన ఇచ్చి బహుమానం అది అన్యజనులకైనా క్రైస్తవులకైనా. ఆర్థిక ఇబ్బందుల కష్టాన్ని తీర్చగలడు. అన్యజనులకి అదే చేస్తున్నాడు, మనకి అదే చేస్తాడు. దేవుడు ఏదైనా చేయగల సమర్థుడండి మనం నమ్మిన దేవుడు. కానీ ఆ దేవుడిని ఇలా రోడ్ల మీద పెట్టి అవమానపరచుకోడు. వస్త్రహీనత అయినా, శ్రమైన, వ్యాధైనా, కరువైన, ఖడ్గమైన క్రీస్తు ప్రేమ నుంచి మమ్మల్ని ఎడబాపు వాడెవడో అని అడుగుతాడు నిజమైన క్రైస్తవుడు. యా, నన్ను దేవుని నుంచి దూరం చేసేది అంటాడు నిజ క్రైస్తవుడు. ఏలేమంటారు? కథ మొత్తం మార్చే ప్రభు, స్టోరీ అంతా మార్చేసి అంటారు. ఏళ్ళు మీ విశాల కథ అంతా ముగించేయండి, క్లోజ్ చేసేయండి, శుభం కొట్టేసేయండి. దానికి ఇరుకైనటువంటి స్టోరీలు నడుద్దాం. అదే మన జీవిత కథ, దేవుడు రాసుకున్న కథ, దేవుని సంకల్పమైనటువంటి కథ. దాన్ని మనం మార్చమని అడగకూడదు. కథ మొత్తం మార్చేస్తే ఇప్పుడు ఏమవుతుందండి? చక్కగా వినటానికి ఇంపుగా, పాడడానికి సులువుగా ఉంది కదని అన్నీ పాడేయకూడదు. అన్ని పాటలు పాడేయచ్చా? చూడరా, పరిశీలించరా, వాక్యానికి దగ్గరగా ఉందా లేదు చూడాలిగా. చూడరు, ఏదైతే పాడేస్తారు.